మేమందరం దాదాపు ఇరవై కుటుంబాలు ఉన్నాయి వి సెక్టర్ క్వార్టర్లో ఆర్కే సిక్స్ కాలనీ. వీళ్ళందరూ దాదాపు మూడు సంవత్సరాల నుంచి రెయిన్ వాటర్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి చాలాసార్లు రిమైండర్స్ పెట్టి కంప్లైంట్ చేయడం జరిగింది. అయినప్పటికీ మన సివిల్ సెక్షన్ వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ ఇవ్వట్లేదు. ఒకసారి వచ్చి దా తాత్కాలికంగా రిపేర్స్ చేసి వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు సేమ్ పరిస్థితి రిపీట్ అవుతుంది. అయినప్పటికీ మన కంపెనీ యాజమాన్యం G M sir, Singareni Srirampur area G M sir civil section వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి తొందరగా మా కాలనీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలరని. చిన్న చిన్న సమస్యలు కాదు, ఇవి చాలా పెద్ద సమస్యలు. ఎలా అంటే ఇంటి వెనకాల నుంచి డ్రైనేజ్ వాటర్ ముందు రూమ్లోకి వచ్చి వెళ్ళడం జరుగుతుంది. అలాగే కింద ఫ్రిడ్జ్లు ఇంకా ఏసీ ఇవన్నీ ఉండడం వల్ల ఫ్రిడ్జ్లోకి ఒక వాటర్ పెడితే ఎర్తింగ్ వచ్చి చిన్నపిల్లలు ఉన్నారు చాలామంది, షాక్ కొట్టే ప్రమాదం కూడా ఉంది.
షాక్ కొట్టడం కూడా
చిన్నపిల్లలు దాదాపు ఇక్కడ నలభై మంది ఉన్నారు. ఈ రెయిన్ సీజన్లో ప్రతి ఒక్క ఇంటిలో కంటిన్యూస్ ఫీవర్స్, ఎంత ఎన్నిసార్లు హాస్పిటల్ తిరిగినా తగ్గట్లేదు. ఈ రైనీ సీజన్లో ఇంతవరకు ఫీవర్ వస్తుందంటే దానికి మెయిన్ రీజన్ ఈ డ్రైనేజ్ సిస్టమే. దీన్ని దృష్టిలో నిన్న మేమందరం వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు ఏ విధమైన రెస్పాండ్ ఇవ్వడం లేదు.
రెస్పాన్సిబిలిటీ లేదు.
ఈ సంవత్సరం కాదు, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలానే ఉంటే ఇదే పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు అసలు ఈ ప్రాబ్లం ఈ క్వార్టర్లో ఉన్నదని తెలిసినప్పుడు ఈ క్వార్టర్స్ అసలు కౌన్సిలింగ్ నుంచే తీసేయాలి. ఇది పెట్టడం వల్ల మాకు తెలియక మేము క్వార్టర్స్ తీసుకున్నాము. తీసుకోవడం వల్ల ఇప్పుడు దా ఇమీడియట్గా కాల్ చేసి వెళ్ళడం అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ రిటర్న్ రిటర్న్ క్వార్టర్స్ అన్న తీసుకొని మాకు వేరే దగ్గర మంచి క్వార్టర్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.